విపిఆర్ డబ్బున్నోడు డబ్బున్నోడు అని విజయసాయిరెడ్డి పదే పదే పిచ్చి పిచ్చి మాటలొద్దని టీడీపీ ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి హెచ్చరించారు. అసలు వేల ఎకరాలకు అధిపతి విజయసాయిరెడ్డి అని వేమిరెడ్డి తెలిపారు. జలదంకి మండలం బ్రాహ్మణక్రాకలో జరిగిన ప్రజా ఆశీర్వాద సభలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పాల్గొని మాట్లాడారు. దుబాయ్లో వ్యాపారాలు ఉన్నాయని, స్థానికంగా ఉండనని విజయసాయిరెడ్డి ప్రచారం చేస్తున్నారని, అసలు ఆయన ఢిల్లీ నుంచి ఇంపోర్ట్ అయ్యారని, ఎన్నికలు కాగానే ప్యాకప్ చెప్పి ఎక్స్పోర్ట్ తప్పదన్నారు. తాను రాజకీయాల్లోకి రాకముందు రెండు వేల పదిహేడు నుంచి సేవా కార్యక్రమాలు చేస్తున్నానని, వీపీఆర్ అంటే నెల్లూరు బ్రాండ్ అన్నారు. కావలి, ఉదయగిరి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థులు కావ్యకృష్ణారెడ్డి, కాకర్ల సురేష్లు మాట్లాడుతూ నెల రోజులు కష్టపడి టీడీపీని గెలిపించాలని కోరారు. రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చంద్రబాబును చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో కావలి మాజీ ఎమ్మెల్యే వంటేరు వేణుగోపాల్ రెడ్డి, ఉదయగిరి శాసనసభ్యులు మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, ఉదయగిరి మాజీ ఎమ్మెల్యే కంభం విజయరామిరెడ్డి, జిల్లా పరిషత్ మాజీ అధ్యక్షులు చెంచలబాబు యాదవ్, జనసేన నాయకులు కొట్టే వెంకటేశ్వర్లు, నిమ్మలపల్లి రామ్ చైతన్య, బీజేపీ మాజీ అధ్యక్షులు భరత్ కుమార్ యాదవ్, ఒంటేరు జయచంద్రారెడ్డి, పులుగుంట మధుమోహన్ రెడ్డి, పూనూరు భాస్కర్ రెడ్డి, చేవూరు జనార్దన్ రెడ్డి పాల్గొన్నారు.
ఇంకోటి చెప్పాలా విజయసాయిరెడ్డి గురించి మాట్లాడితే డబ్బున్నోడు డబ్బున్నోడు అంటాడు. ఆయన ఏం పేదోడు కాదు, వేల ఎకరాలు ఉన్నాయి, వందలు కాదు వేల ఎకరాలు ఉన్నాయి. అతని గురించి చెప్పాలంటే చాలా ఉన్నాయి, చెప్పాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో అందరికీ తెలుసు అతను ఏందో నేనేందో. నేను ఈ జిల్లాలో ఈ రోజు కాదు రెండు వేల పదిహేను నుంచి సేవా కార్యక్రమాలు చేస్తున్నా. నేను నెల్లూరు వాసిని, నేను అతను ఏదో నేను ఆఫ్రికా దుబాయ్ అని పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నాడు. నా స్కూల్ కానీ ఇంకు తర్వాత నా వాటర్ ప్లాంట్స్ ఇవన్నీ కూడా ఎప్పటి నుంచి పెట్టున్నాను. ఈ దీనికి పాలిటిక్స్ రాకముందు నుంచే నేను సేవా కార్యక్రమాలు చేస్తున్నాను. సో మీ అందరు గుర్తుపెట్టుకోండి, విపిఆర్ అనేది నెల్లూరు జిల్లా బ్రాండ్. ఎప్పుడు కూడా మీకు ఎప్పుడు అందుబాటులో ఉండే మనిషిని నేను. అతను మీకు రేపు ఎలక్షన్ తర్వాత మళ్ళీ కనపడ్డు, గుర్తుపెట్టుకోండి. ఆయన ఢిల్లీ నుంచి ఇక్కడికి ఇంపోర్ట్ అయ్యాడు, రేపు మళ్ళీ బ్యాక్ ఎక్స్పోర్ట్ అవుతాడు ఢిల్లీకి. మీ అందరికి దొరకడు కూడా. గుర్తుపెట్టుకొని మీ అందరూ మీ అమూల్యమైన ఓటు ఎంపీగా నాకు సైకిల్ గుర్తు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి, అట్నే ఉదయగిరి నుంచి కాకర్ల సురేష్కి, అట్నే కావలి నుంచి మన కావ్య కృష్ణారెడ్డి గారిని సైకిల్ గుర్తు కోటేసి గెలిపించాలని కోరుకుంటూ ఈరోజు ఇటువంటి కార్యక్రమం వేణన్న చేసిన దానికి అతనికి ధన్యవాదాలు.
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో కాకర్ల సురేష్ కావచ్చు, నేను కావచ్చు, వేణుని కావచ్చు, అందరూ కూడా తీసుకెళ్లి మన ప్రాంతాన్ని డెల్టా చేసేదానికి తప్పకుండా నా రక్తం వచ్చిన వరకు పనిచేస్తానని కూడా ఈ సందర్భంగా మన ప్రజలందరూ కూడా కోరుకుంటున్నా. ప్రజలారా, ఈ రాష్ట్రానికి చంద్రబాబుని గెలిపించుకోవాల్సిన బాధ్యత చాలా ఉంది మనందరి మీద. ఈ రోజు చప్పట్లు కాదు, ఊరేగింపులు కాదు, మనందరం కూడా నెల రోజులు కష్టపడదాం, నెల రోజులు కష్టపడదాం. ఒక్క నెల మనం కష్టపడితే ఐదు సంవత్సరాల పాటు చంద్రబాబు నాయుడు మనల్ని అందరినీ కూడా గుండెల్లో పెట్టుకుని కాపాడుకుంటాడు. ఆ కాపాడుకునే దానికైనా మనం ఈ నెల రోజుల పాటు మనందరం కూడా తెలుగుదేశం అభ్యర్థిగా కాకర్ల సురేష్ గారిని, అదేవిధంగా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపించుకోవాల్సిన అవసరం మన అందరికి కూడా ఉందని కూడా మీ అందరూ కూడా కోరుతున్నా. నేను కానీ, వేణుని కానీ, జయచంద్రారెడ్డి కానీ, ఇక్కడ ఉన్నటువంటి మండలంలో మధురెడ్డి కానీ, భాస్కర్ రెడ్డి కానీ అందరూ కూడా పేరు పేరున కోరుకున్న బీజేపీ వాళ్ళు, జనసేన వాళ్ళు, మనందరూ కలుద్దాం. మన ప్రాంత అభివృద్ధి కోసం అత్యధికమైన ఓట్ల మెజార్టీతో తెచ్చుకునే దానికి మనందరం కూడా కృషి చేయాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఆఖరిగా ఒకే ఒక మాట చెప్తున్నా. ఎందుకు బాబు రావాలి అంటే రేపు పేదవాళ్ళకి అందరికీ కూడా నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వేటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అందుకు పేదవాళ్ళ కోసం, అందువల్ల ముసలి వాళ్ళ కోసం నాలుగు వేలు ఇచ్చే పెన్షన్ ఇచ్చే చంద్రబాబును ముఖ్యమంత్రి చేయాలంటే నన్ను ఎమ్మెల్యేగా, కాకర్ల సురేష్ గారిని ఎమ్మెల్యేగా, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఎంపీగా గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది.
ఇంకా వైసీపీ నుంచి మన ఎమ్మెల్యే అభ్యర్థి రాజగోపాల్ రెడ్డి గారు, ఎంపీ అభ్యర్థి విజయసాయి రెడ్డి గారు, ఇంకా ఏదైనా ఆశలు ఉన్నాయంటే నాకైతే నేను నాకైతే ఏం కనపడటం లేదు ఆశలు. మొత్తం పోయినాయి, మొత్తం గోవిందా, మొత్తం గాన్. ఒకటి మన ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, అటు సైడ్ వైసీపీ అభ్యర్థి విజయసాయి రెడ్డి గారికి అసలు ఏమైనా పొంతనుందండి? అసలు ఆయన ఎక్కడ, ఈయన ఎక్కడ, ఏమన్నా పొంతనుందా? అది నన్ను నన్ను ఎన్ఆర్ఐ అంటున్నారు. అయ్యా విజయసాయి రెడ్డి గారు, మీరు మొదటి నుంచి పుట్టుకతో ల్యాండ్ లార్డ్లు అయి ఉంటారు, పుట్టుకతో గోల్డ్ స్పూన్తో పుట్టారు, మీకు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. మాలాంటి వాళ్ళు సామాన్య కుటుంబాల నుంచి, రైతు కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళు, నేను కానీ కృష్ణారెడ్డి గారు కానీ మేమంతా రైతు కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళం. బతుకు తెరువు కోసం ఏదో ఒక పని చేయాలి కదా విజయసాయి రెడ్డి గారు. మీరు బతుకు తెరువును కూడా అవమానించే పరిస్థితి వచ్చింది. అంటే బయటికి వెళ్ళి సంపాదించడం కూడా మీకు అవమానంగా ఉంది. ఎన్ఆర్ఐ అయితే ఏంటి, హైదరాబాద్కి వెళ్తే ఏంటి, బెంగళూరుకి వెళ్తే ఏంటి, ఎక్కడికి వెళ్ళి సంపాదించుకొస్తే ఏంటి? ఈ రోజున ఇక్కడ నీ ముందు ఉన్నాను కదా, నేను రెండు సంవత్సరాల క్రితం ఇక్కడికి వచ్చాను. నేను నేను ఫుల్ టైం జాబ్ కింద ఒక రూపాయి ఆశించి రాలేదు. రెండు సంవత్సరాల క్రితం ఇక్కడికి వచ్చి ఎన్నో కార్యక్రమాలు సొంత ఫ్యామిలీ డబ్బులతోటి నేను చేయడం జరిగింది. రాజకీయాల్లోకి అవకాశం ఇచ్చారు మన అధినేత చంద్రబాబు నాయుడు గారు. అవకాశం ఇచ్చిన ఈగుపైన కూడా నేను ఇరవై ఐదేళ్ళు ఇక్కడే ఉండి ఉదయగిరి నియోజకవర్గాన్ని నా వంతు సహాయం, మా వంతు సహాయంగా మేము చేయడానికి ఇక్కడికి వచ్చాం. ఎన్టీఆర్ సంజయ్.
దయచేసి ఇక్కడ ఉంటా.
ఒక కళ నెరవేరింది.
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని మన ఊరికి తీసుకురావాలని చెప్పి గత సంవత్సరం నుంచి నేను కలలు కన్నా. ఈరోజు ఆ కలలు నిజం చేస్తే కాకుండా మీరందరూ కూడా ఆయనకి బ్రహ్మాండమైనటువంటి ఆనందంతో, ఉత్సాహంతో ఈరోజు వారికి స్వాగతం పలికినందుకు మీ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
విజయ దుందుబికి నాంది. నెల్లూరు రూరల్లో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మ్రోగించిన డమరుక నాదం ప్రజల్లోకి ప్రజారథం ఏప్రిల్ నాలుగో తేదీ ఉదయం ఎనిమిది గంటలకు నీలగిరి సంఘం నుండి ప్రారంభం.